Welcome to MMC News. గౌరీలైన చంద్రబాబు నాయుడు ఒక వాగ్దానం చేసి అసెంబ్లీ వచ్చి నుంచి బయట అది నిర్వహించుకున్నాడు గొప్ప నాయకుడు మన స్టేట్ కాదు ఇండియా కాదు ప్రపంచంలో గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు ఈరోజు రాత్రిగా చూస్తే గౌరవ సభ కాదు కౌరవ సభ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన కౌరవ సభ ఆయన చేసాడు ఆమ్ ఆద్మీ పరిపాలన చేయము గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే మనకి స్టేట్కి అంత ముఖ్యమో నారా చంద్రబాబు నాయుడు మనకి వెంకటగిరి కూడా మన తిరువండల కృష్ణ మనకి ముఖ్యం అనేసి వెంకటగిరి ప్రజలందరికీ ఈరోజు శుభాకాంక్షలు చెప్తూ ఇంకొక సబ్జెక్ట్ ఉంది నేను ఒక ప్రెస్ మీట్లో చెప్పాను తోడు మనం ఎంతమంది ఎమ్మెల్యేలు స్టేట్లో గెలిస్తే అన్ని టెంకాయలు మూలరమ్మ తల్లికి మనం సమర్పించుకుంటామని అది మనం ఈ రోజు కానీ ఇప్పుడు కానీ నోటా నూట ఐదు ఎమ్మెల్యే మనం పెంచుకోవాలి మూలరమ్మకోవాలి అందరికీ వెంకట ప్రజలందరికీ శుభాకాంక్ష ఉందని సమ